తప్పులెన్నే బుద్ధి. దయానిధి అనే ఆయన మంచి పండితుడు. ఆయన పాండిత్యానికి మెచ్చి జమీందారు ఆయనకు పది ఎకరాల పొలమిచ్చాడు. దయానిధి ఆ పొలాన్ని గ్రామంలో ఉన్న చిన్న రైతు భోషయ్య చేత సాగు చేయిస్తున్నాడు. పండితుడన్న గౌరవం కొద్దీ భోషయ్య దయానిధి పొలాన్ని శ్రద్ధగా సాగు చేయటమే కాక ఇంటి పనులు కూడా క్రమం తప్పకుండా చేసి పెడుతూ ఉండేవాడు. అయితే దయానిధికి భోషయ్య పట్ల తృప్తి ఉండేది కాదు. భోషయ్యను పనిలో నెమ్మది అనేవాడాయన. బుర్ర ఉపయోగించకుండా పనిచేయటం వల్ల అనవసరంగా రెట్టింపు శ్రమ పడతాడా అనేవాడు. అనుభవం నుంచి నేర్చుకోడని దెబ్బలాడేవాడు. శుభ్రత తక్కువని చీటికి మాటికి చేతరించుకునేవాడు. భోషయ్యకు దయానిధి అంటే ఎంతో గౌరవం. ఆయన మాటలపై గౌరవం కొద్దీ అతను ఆయన చెప్పినట్లు మారాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. పొద్దస్తమానం నెమ్మది నెమ్మది అంటున్నాడని అతను గబగబా పనులు చేయటం మొదలు పెడితే దయానిధి తొందర పనికిరాదని, నిదానమే ప్రధానమని పెద్దలు ఊరికే చెప్పలేదు. అవతల ఆటకుర్రానికి అలంకరణ చెయ్యాలనా ఈ తొందర అంటూ గట్టిగా మందలించాడు. ఒకసారి దయానిధి అతణ్ణి చేతతో నీళ్లు తోడమన్నాడు. నీళ్లు తోడి గుండిగ నింపాలంటే చేతులు పడిపోతాయి, బోలెడు సమయము వృధా అవుతుంది. ఇలా ఆలోచించి అతను గుండిగకు మోకు కట్టి గిలక మీద నుంచి జార్చి నూతిలోకి వదిలి గుండిగను క్షణాల మీద నింపి బయటికి లాగేశాడు. ఇది చూసిన దయానిధి కంగారుగా బావి దగ్గరికి వచ్చి అదేం పనిరా అంటూ గొడవ చేశాడు. మీరు పని చెప్పారు, నేను బుర్ర ఉపయోగించాను, క్షణాల మీద పని అయిపోయింది అన్నాడు భోషయ్య. బుర్ర ఉన్నవాళ్ళు ఉపయోగించాలి, లేనివాళ్ళు కాదు. నేను చేతతో తోడమన్నానంటే ఊరికే అన్నానా? నువ్వు చేసిన పని వల్ల బరువుకు ఆగలేక మోకుతాడు తెగిపోవచ్చు, అంతెందుకు గిలక వంగిపోవచ్చు, నీ చేతి ఎముకలు విరిగినా విరిగిపోవచ్చు. అందుకే చేతతో తోడమన్నాను. ఇంకెన్నడూ నన్ను అడగకుండా ఇలాంటి పనులు చెయ్యకు అంటూ దెబ్బలాడాడు దయానిధి. అయ్యా, నేను తమకు పొరపాటు చెప్పాను. నిజానికి నేను నా బుర్ర ఉపయోగించలేదు. ఎన్నో ఏళ్లుగా నేను తోడుకుంటున్నాను, ఏ ప్రమాదమూ లేదు. ఆ అనుభవాన్ని ఉపయోగించి ఇప్పుడు శ్రమ తగ్గించుకుంటున్నాను అంటూ భోషయ్య సర్ది చెప్పాలని చూశాడు. అయితే దయానిధి మండిపడుతూ, జ్ఞానం పాండిత్యం లేని చోట అనుభవం రాణించదు. ఏ కొండ మీదో ఉండగా నిన్నొక క్రూర జంతువు తరిమిందనుకో, క్షణాల మీద ఎంత ఎత్తైనా దూకేసి పారిపోయి ప్రాణాలు రక్షించుకుంటావు. ఆ అనుభవంతో మళ్ళీ కొండమించి దూకాలనుకుంటే ప్రాణాలు పోతాయి. నీకు శరీర శాస్త్రం గురించి తెలియదు, భౌతిక శాస్త్రం తెలియదు. అందువల్లే ఇంతకాలం అలా పనిచేశావు. అదృష్టమో నా వంటి వారి ఆశీర్వాద బలమో నిన్ను కాపాడింది. ఇక మీదట ఇలాంటి పనులు చేయకు అని హెచ్చరించాడు.
శుభ్రం తక్కువని చేదరించుకుంటున్నాడని ఒక రోజున భోషయ్య శుభ్రంగా స్నానం చేసి మల్లె పువ్వు లాంటి బట్టలు కట్టుకుని ఒంటికి మంచి అత్తరు పోసుకుని దయానిధి ఇంటికి వెళ్ళాడు. దయానిధి అతన్ని చూస్తూనే, ఏరా పెరటి దొడ్లో పని చేయడానికి వచ్చావా, నాతో పంక్తి భోజనం చేయాలనుకుంటున్నావా అని కోప్పడ్డాడు. మీరు చిరాకు పడుతున్నారని శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని వచ్చాను బాబు అన్నాడు పోషయ్య వినయంగా. అదేం కాదు, ఇంత శుభ్రంగా వస్తే నిన్ను చూసి ఏ పని చెప్పలేనని ఇలా తయారై వచ్చావు. అత్తరు వాసనలతో కుమకుమలాడేవాడి చేత చెమటలు చిందించే పని ఎలా చేయిస్తాను? నీకిష్టం లేకపోతే నేనేమైనా బలవంత పెడుతున్నానా? నీ మనసులోని మాట నోటితో చెబితే సరిపోతుంది కదా. ఇలా డొంక తిరుగుడు వేషాలెందుకు? వెళ్ళు వెళ్ళు, నా పనులు నేనే చేసుకుంటానులే అంటూ నిష్ఠూరంగా మాట్లాడాడు దయానిధి. భోషయ్య ఇందుకు ఎంతో నొచ్చుకుని ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చి ఆయన చెప్పిన పనులన్నీ చేసి వెళ్ళాడు. దయానిధి ఎన్ని మాటలన్నా భోషయ్యకు కోపం రాదు. అతను ఇంకా చాలామంది పొలాలు సాగు చేస్తూ చేయిస్తూ ఉన్నాడు. ఏదో సమయంలో అందరి చేత మాటలు పడుతూనే ఉంటాడు. అన్యాయంగా ఎవరైనా తనను మాటలంటే అతను ఎదురు సమాధానాలు చెబుతూ ఉంటాడు. కానీ దయానిధి పండితుడని అతనికి గౌరవం. భోషయ్యకు చంద్రయ్య అనే కొడుకున్నాడు. అతను చాలా తెలివైనవాడు. తండ్రిలాగా వ్యవసాయం చేయటం అతనికి ఇష్టం లేక చిన్నప్పటి నుంచి చదువు మీద శ్రద్ధ చూపించేవాడు. అతనికి చదువు బాగా వంటపడుతున్నది. తన కొడుకును దయానిధికి శిష్యుణ్ణి చేయాలని భోషయ్య కోరిక. అయితే చంద్రయ్య మాత్రం తన చదువు కోసం పొరుగురు పండితుల వద్దకు కూడా వెళుతూ ఉంటాడు తప్ప ఎక్కువగా దయానిధిని ఆశ్రయించడు. ఎప్పుడైనా ఆయన వద్దకు వెళ్ళి తన విద్యను పరీక్షించుకుంటూ ఉంటాడు. నువ్వు చాలా తెలివైన వాడివి, పూర్తిగా నా శిష్యుడిగా ఉండిపో, నిన్ను నా అంతవాణ్ణి చేస్తాను అన్నాడు దయానిధి ఒకసారి చంద్రయ్యతో. దానికి చంద్రయ్య, అయ్యా, తమరు మహాపండితులు. సూర్యుడి వేడి సోకి హనుమంతుడంతటి వాడు తట్టుకోలేక మూర్ఛపోయాడు. మీ ముందు నేను నిలవలేను. అందుకే ఇతరుల వద్ద విద్య నేర్చుకుంటున్నాను. ఒక స్థాయికి వచ్చాక మీ వద్దనే శిష్యుడిగా చేరతాను అని వినయంగా దయానిధికి బదులిచ్చాడు. కలుసుకున్నప్పుడల్లా చంద్రయ్య దయానిధిని అదే పనిగా పొగుడుతూ ఉండటం వల్ల ఆయనకు వాడంటే ఇష్టంగానే ఉండేది. భోషయ్య తరచుగా ఆయనను తన కొడుకు చదువు గురించి అడుగుతూ ఉండేవాడు. మీ వాడికి చదువు బాగా వస్తుంది, కానీ వాడికి మర్యాద తెలియదు. నన్ను చూడవచ్చినప్పుడల్లా నాకు నమస్కారం చేయాలని వాడికి తోచడం లేదు అన్నాడు దయానిధి. అయ్యా, తమరు పెద్దలు, మర్యాద తెలియకపోతే వాడికి తమరే నేర్పాలి అన్నాడు భోషయ్య.
పండితులు అడిగి నమస్కారం పెట్టించుకోరు. పెద్దలను కలిసినప్పుడు నమస్కారం పెట్టి పలకరించాలని వాడికి చాలాసార్లు చెప్పాను. అవునని ఒప్పుకుంటాడే తప్ప నాకు నమస్కారం పెట్టడే. నాకు నమస్కారం చెయ్యరా అని నోరు విడిచి అడగలేను కదా అన్నాడు దయానిధి బాధగా. భోషయ్య రాత్రి ఇంటి దగ్గర కొడుకును పలకరించి, దయానిధి బాబుకు నువ్వు దండం పెట్టవట కదా అన్నాడు. చంద్రయ్య నవ్వి ఊరుకున్నాడు. తప్పు, ఇక మీదట అలా చేయకు, నీ తప్పు దిద్దుకో అన్నాడు భోషయ్య కొడుకును మందలిస్తూ. అందుకు చంద్రయ్య, నేను చదువుకున్నవాణ్ణి కాబట్టి దయానిధి బాబు నన్నేమీ అనడు. నేనాయన్ను పొగుడుతాను కాబట్టి నేనంటే ఆయనకిష్టమే. ఆయనకు దండం పెట్టలేదనుకో, ఆ తప్పు గురించి నీ దగ్గర చెబుతాడే తప్ప నా దగ్గర అనడు అని ఊరుకున్నాడు. అయితే మాత్రం ఆయనకు దండం పెట్టనంటావా? అది తప్పు అన్నాడు భోషయ్య. నిజమే, అది తప్పే. ఆ తప్పు చేస్తున్నంతకాలం ఆయన నా మిగతా తప్పుల జోలికి రాడు. దయానిధి బాబుది తప్పులెన్నే బుద్ధి. నా చదువు గురించి లేనిపోని తప్పులెన్ని నీ దగ్గర చెబుతుంటే ఆ మాటలు విని నేను ఎంతో కొంత నిరుత్సాహపడిపోతాను. చదువుకునేవాడికి ప్రోత్సాహం అవసరం. చీటికి మాటికి తప్పులెన్నుతుంటే శిష్యులు నీళ్లు గారిపోతారు. అందుకే ఆయన దృష్టి ఇతర తప్పుల మీదికి పోకుండా ఒకే ఒక తప్పు చేస్తున్నాను. నా క్షేమం కోరేవాడివైతే ఆయనకు దండం పెట్టమని నన్ను బలవంత పెట్టకు అన్నాడు చంద్రయ్య. దానితో భోషయ్యకు విషయం అర్థమయ్యింది. అతను కొడుకు తెలివికి ఎంతో సంతోషించాడు. తప్పులెన్నే బుద్ధి చదువుకున్నవాడి దండానికి అర్హం కాదని కూడా భావించి అతను కొడుకునిక ఆ విషయంలో ఎప్పుడూ బలవంత పెట్టలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. మాయాసిద్ధుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, శ్రమల కోర్చుకోగల నీ శక్తి, పట్టుదల అనితర సాధ్యమైనవే, కాదనను. అయితే నిన్ను ఈ క్షుద్ర కార్యానికి పురికొల్పినవాడు ఏ మాంత్రికుడో అయి ఉండవచ్చునని నా అనుమానం. అదే నిజమైతే వాడి మాయమాటలను విశ్వసించిన నీకు చివరకు తీవ్రమైన దుఃఖం, నిరాశ, నిస్పృహ మిగులుతాయి. ఆ బాధలో నువ్వు పొంతనలేని పనులు కూడా చేయవచ్చు. ఇందుకు ఉదాహరణగా ఒక మాయావి మాటలు గుడ్డిగా నమ్మి ఎన్నో కష్టాలకు గురైన అనంగవర్మ అనే ఒక రాజకుమారుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు.
ప్రభాత నగరాన్ని అగ్నిమిత్రుడనే రాజు పాలించేవాడు. ఆయనకు అనంగవర్మ ఒక్కడే కొడుకు. అతడికి పట్టాభిషేకం జరిపించి పొరుగుదేశపు ఉదయగిరి రాకుమార్తె మాళవికను కోడలుగా తెచ్చుకోవాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఇలాంటి సమయంలో ఒకనాడు అనంగవర్మ కొందరు భటులను వెంటపెట్టుకుని వేటకు బయలుదేరాడు. అరణ్యంలో మధ్యాహ్నం వరకు వేటాడిన యువరాజు బాగా అలిసిపోయాడు. అతను దాపులనున్న ఒక కొలనులో నీళ్లు తాగి అక్కడ ఉన్న మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఉన్నట్టుండి పక్కన ఉన్న కొండ గుహలోంచి ఎవరిదో సన్నని మూలుగు వినిపించింది. వెంటనే అనంగవర్మ వర నుంచి కత్తి దూసి గుహ లోపలికి వెళ్ళాడు. చీకటిగా ఉన్న గుహలో ఒక చిన్న నూనె దీపం వెలుగుతున్నది. దాని పక్కన జింక చర్మం మీద పద్మాసనం వేసుకుని కూర్చున్న వృద్ధుడైన ఒక సిద్ధుడు ఆయాసంతో రొప్పుతూ అవసాన దశలో ఉన్నట్టు కనిపించాడు. ఆ సిద్ధుడు అనంగవర్మను చూస్తూనే, నాయనా అనంగా, నువ్వు సరి అయిన సమయానికే వచ్చావు. నా జీవితంలో ఇది చివరి అధ్యాయం. నాకు పరకాయ ప్రవేశ విద్య తెలుసు. నేను మరణించే లోపల ఆ విద్యను ఎవరో ఒక ఉత్తముడికి ధారపోయాలని నా సంకల్పం. నీకా మంత్రం చెబుతాను, జాగ్రత్తగా విను అని మూడుసార్లు మంత్రం పఠించి, నాయనా, మంత్రాన్ని మూడుసార్లు నాలాగే స్పష్టంగా అనాలి. ఉచ్చరించటంలో ఒక్క అక్షరం కూడా పొల్లు కారాదు. మంత్రం గుర్తుంది కదా? ఏది? ఇప్పుడు మంత్రపఠనం చేసి నీ శరీరాన్ని వదిలి నా శరీరంలోకి ప్రవేశించు. అలాగే నేను మంత్రోచ్చారణ చేసి నా జీవాత్మను వదిలి నువ్వు నా శరీరంలోకి ప్రవేశించే వీలు కల్పిస్తాను అన్నాడు. అనంగవర్మ ఇందుకు సంతోషంగా అంగీకరించి సిద్ధుడు చెప్పిన మంత్రాన్ని మూడుసార్లు పఠించాడు. మరుక్షణం అతని ఆత్మ శరీరం నుంచి వేరుపడింది. అదే సమయంలో సిద్ధుడు కూడా పరకాయ ప్రవేశ మంత్రం పఠించడంతో అతని ఆత్మ కూడా శరీరం నుంచి బయటపడింది. ఆ తర్వాత ఒకరి శరీరంలో మరొకరి ఆత్మలు ప్రవేశించాయి. అనంగవర్మకు సిద్ధుడి వృద్ధ శరీరం మోయలేనంత భారంగా తోచింది. యువరాజు శరీరంలోకి ప్రవేశించిన సిద్ధుడు మాత్రం చాలా ఆనందంగా ఉన్నాడు. కొద్దిసేపు తర్వాత అనంగవర్మ సిద్ధుడికి చేతులు జోడించి, మహాత్మా, నాకు పరకాయ ప్రవేశ విద్య నేర్పి మహోపకారం చేశారు. మీ రుణం ఎలా తీర్చుకోను? ఇక మీరు తిరిగి మీ శరీరంలోకి ప్రవేశిస్తే నేను నా శరీరంలోకి ప్రవేశిస్తాను. గుహ బయట నా భటులు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు. ఇందుకు అనంగుడి రూపంలోని సిద్ధుడు విరగబడి నవ్వి, వెదకబోయిన తీగ కాలికి తగులుకున్న చందాన నువ్వు కోరి వచ్చి నా వలలో చిక్కుకున్నావు. ప్రభాత నగరానికి రాజు కావాలని ఎన్నాళ్లుగానో కలలు కంటున్నాను. ఈ రోజు నుంచి నేనే అనంగవర్మను, ప్రభాత నగర సింహాసనానికి వారసుణ్ణి. ఉదయగిరి రాకుమార్తె మాళవిక నా పట్టమహిషి కాబోతున్నది. వస్తా మరి అంటూ గుహ నుంచి బయటికి వెళ్ళాడు.
తాను సిద్ధుడి చేతిలో దారుణంగా మోసపోయానని తెలుసుకున్న సిద్ధుడి రూపంలోని అనంగవర్మ కుమిలిపోయాడు. అతడు మెల్లగా లేచి గుహ బయటకు వచ్చేసరికి అనంగవర్మ రూపంలోని సిద్ధుడు, భటులు గుర్రాలెక్కి రాజధాని వైపు వెళుతూ కనిపించారు. అనంగవర్మ తానెలాగైనా రాజధాని చేరాలన్న పట్టుదలతో నడవసాగాడు. అయితే కొద్ది దూరం నడిచేసరికి ఆయాసం వచ్చి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు పక్కన చచ్చిన ఒక నెమలి కళేబరం పడి ఉన్నది. నెమలి కళేబరంలోకి పరకాయ ప్రవేశం చేసి రాజధాని చేరవచ్చు కదా అని క్షణకాలం ఆలోచించి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. ఇంతలో గుర్రం మీద అటువైపు వస్తూ ఒక పరదేశి కనిపించాడు. సిద్ధుడి రూపంలోని అనంగవర్మ అతన్ని ఆపి తనను ప్రభాత నగరం చేర్చమని కోరాడు. ప్రభాత నగరం వెళుతున్న పరదేశి సంతోషంగా అతన్ని గుర్రం వెనక ఎక్కించుకుని కొంతసేపటికి నగర పొలిమేరను చేరాడు. అనంగవర్మ అతడికి తన కృతజ్ఞతలు చెప్పి అక్కడ గుర్రం దిగాడు. ఇప్పుడు చేయవలసిందేమిటా అని అనంగవర్మ ఆలోచిస్తున్నంతలో ఒక శవాన్ని మోసుకొస్తున్న కొందరు మనుషులు అతనికి కొంత దూరంలో దింపుడు కళ్ళం వద్ద శవాన్ని దించి కాకి శోకాలు తీయసాగారు. సిద్ధుడి రూపంలోని అనంగవర్మ ఆ శవాన్ని ఒక యువకుడి శవంగా గుర్తించాడు. వెంటనే అతను మరో ఆలోచన లేకుండా పరకాయ ప్రవేశ మంత్రాన్ని మూడుసార్లు ఉచ్చరించి సిద్ధుడి శరీరాన్ని వదిలి ఆ యువకుడి శరీరంలోకి ప్రవేశించాడు. శవం పాడి మీద లేచి కూర్చోగానే అంతవరకు చుట్టూ చేరి దుఃఖిస్తున్న వాళ్ళందరూ అయ్యబాబోయ్, ఈ మోగరాముడు పిశాచయ్యాడు అంటూ చెట్టుకొకరు పుట్టకొకరుగా పారిపోయారు. ఇన్ని శ్రమల కోర్చి తీరా తను పరకాయ ప్రవేశం చేసిన శరీరం ఒక మోగవాడిదని తెలియగానే అనంగవర్మ దుఃఖంతో కుమిలిపోయాడు. కొంతసేపటికి తేరుకుని ఇప్పుడు మోగరాముడి రూపంలో ఉన్న తన చేతి వేలికి బంగారు ఉంగరం ఒకటి ఉండటం తన అదృష్టంగా భావించాడు. అనంగవర్మ ఆ ఉంగరాన్ని ఒక నగల దుకాణంలో అమ్మి వచ్చిన డబ్బుతో ఒక గుర్రాన్ని కొని తను లోగడ వివాహమాడదలచిన రాకుమారి మాళవిక తండ్రిగారిదైన ఉదయగిరి నగరం చేరాడు. అతడు అక్కడి కోట కావలి భటులతో తను అత్యవసరంగా మహారాజును దర్శించాలని సైగలతో చెప్పాడు. వాళ్ళు ఏ బుద్ధిలో ఉన్నారో అతణ్ణి వెంటనే రాజు రణవర్మ వద్దకు తీసుకువెళ్లారు. ఆ సమయంలో రణవర్మ ఆస్థాన దైవజ్ఞుడైన చైతన్య శర్మతో మాట్లాడుతున్నాడు. అనంగవర్మ ఆయనకు సైగలతో తాను అరణ్యంలో ఒక ముసలి సిద్ధుడి వల్ల ఎలా మోసపోయింది తనకు చేతనైనంతలో సైగలతో చెప్పాడు. కానీ రణవర్మకు విషయం సరిగా అర్థం కాలేదు. అప్పుడు చైతన్య శర్మ ఆయనకు అంతా పూసగుచ్చినట్టు వివరించాడు. అంతా విన్న రాజు రణవర్మ తన కాబోయే అల్లుడికి సిద్ధుడు చేసిన ద్రోహానికి మండిపడి ఒక లేఖలో జరిగినదంతా రాసి దూత ద్వారా అనంగవర్మ తండ్రికి పంపాడు.
ఆ లేఖ చదివిన రాజు అగ్నిమిత్రుడు ఇప్పుడు తన కుమారుడి రూపంలో ఉన్నది మరొకరని తెలుసుకుని పట్టరాని కోపంతో ఊగిపోతూ భటులను, ఇక్కడ అనంగవర్మ రూపంలో ఉన్నది మీ యువరాజు కాదు, మాయావి అయిన ఒక ముసలి సిద్ధుడు, వీణ్ణి వెంటనే బంధించండి అని ఆజ్ఞాపించాడు. తన గుట్టు రట్టయిందని గ్రహించిన అనంగవర్మ రూపంలోని సిద్ధుడు వెంటనే భటులతో, నాన్నగారికి మతి చాంచల్యం కలిగినట్టున్నది, ఏం చేస్తాం, ముందు గొలుసులతో కట్టి ఆ కనపడే గదిలో బంధించండి, తర్వాత ఏం చేయాలో రాజవైద్యుడితో నేను మాట్లాడతాను అన్నాడు. ఇది చూసిన దూత ఉదయగిరికి తిరిగిపోయి రాజు రణవర్మకు జరిగినదంతా చెప్పాడు. ఇక అనంగవర్మ రూపంలో ఉన్న మాయాసిద్ధుడి బారి నుంచి ప్రభాత నగరాన్ని, బందీగా ఉన్న రాజు అగ్నిమిత్రుణ్ణి రక్షించాలంటే దాని మీదికి దాడికి వెళ్ళక తప్పదని నిర్ణయించి రణవర్మ యుద్ధ ప్రయత్నాలు ప్రారంభించాడు. అయితే వారం గడవకుండానే ఒకనాటి రాత్రి అనంగవర్మ రూపంలో ఉన్న దుర్మార్గుడైన సిద్ధుడు అంతఃపురంలో నిద్రిస్తూ ఉండగా ఒక విషసర్పం కాటుకు గురయ్యి వైద్య సహాయం అందే లోపలే దారుణంగా మరణించాడు. ఇది జరిగాక రాజు అగ్నిమిత్రుడు బంధ విముక్తుడై దుష్టుడైన సిద్ధుడి కారణంగా యువరాజు అనంగవర్మకు ఎలాంటి కష్టాలు ప్రాప్తించింది నగరంలోనూ రాజ్యమంతటా చాటింపు వేయించాడు. మోగరాముడి రూపంలో ఉన్న అనంగవర్మ తన దేశానికి తిరిగి వచ్చాడు. ప్రజలు అతడికి ఘనంగా స్వాగతం పలికారు. అంతఃపురంలోని తన శయన మందిరంలో నిర్జీవంగా పడి ఉన్న తన శరీరాన్ని చూసి అనంగవర్మ ఏకధారగా కన్నీరు కార్చాడు. సైగలతో తన తల్లిదండ్రులను ఆ శరీరానికి అంత్యక్రియలు జరపవలసిందిగా కోరాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అనంగవర్మ ప్రవర్తన ఆది నుంచి పొంతన లేకుండా అవకతవకగా ఉన్నది కదా. సిద్ధుడి చేత మోసగించబడిన అతడు చచ్చిపడి ఉన్న నెమలి శరీరంలోకి పరకాయ ప్రవేశం చేసి తన రాజధాని అయిన ప్రభాత నగరం చేరి జరిగింది తన తండ్రికి చెప్పి ఉండవచ్చు కదా. అలా చేయక దారిలో కనిపించిన మోగరాముడి శరీరంలోకి పరకాయ ప్రవేశం చేయడం ఏమన్న వివేకం? ఈ అర్థం లేని ప్రవర్తనను అలా ఉంచి అంతఃపురంలో పడి ఉన్న తనదైన పూర్వ శరీరానికి అంత్యక్రియలు జరపమని కోరడం అతడి మూర్ఖత్వానికి పరాకాష్ట కాదా? అనంగవర్మ తన శరీరం నుంచి సిద్ధుడి శరీరంలోకి, ఆ తర్వాత మోగరాముడి శరీరంలోకి పరకాయ ప్రవేశ విద్య ద్వారా ప్రవేశించాడు కదా. అటువంటప్పుడు ఇప్పుడు తను ఉన్న మోగరాముడి శరీరం నుంచి తన పూర్వ శరీరమైన అనంగవర్మ శరీరంలోకి ప్రవేశించవచ్చు కదా. అలా చేయకపోవడానికి కారణమేమై ఉంటుంది? పరకాయ ప్రవేశ మంత్రం మరిచిపోవడమా, లేక ఇంతంత అనరాని జడత్వమా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, అనంగవర్మ కుశాగ్రబుద్ధి గల మేధావి. ఆ కారణం వల్లనే అతడు అంతటి విషమ పరిస్థితిలోనూ అనాలోచితంగా ఏ పని చెయ్యలేదు. అడవిలో నెమలి కళేబరంలోకి పరకాయ ప్రవేశం చేస్తే తిరిగి మంత్రపఠనం చేసి తన నిజ శరీరంలోకి మారే అవకాశం ఉండదు. నెమలి మంత్రపఠనం చెయ్యలేదు కదా. ఇహ పరదేశి వెంట గుర్రం మీద వెళ్ళి తన రాజధాని నగర పొలిమేరలో దిగటానికి కూడా ప్రబలమైన కారణం ఉన్నది. మాయావి అయిన సిద్ధుడు ఇప్పుడు నగరంలో అనంగవర్మగా చలామణి అవుతున్నాడు. అలాంటప్పుడు తను సిద్ధుడి రూపంలో అతడి కంటపడితే తప్పక చంపించి వేయగలడు. పోతే రాముడి శరీరం మోగదని అతడికి పరకాయ ప్రవేశం చేశాక గాని తెలియరాలేదు. మోగవాడు పరకాయ ప్రవేశం మంత్రాన్ని స్పష్టంగా ఉచ్చరించలేడు. అందువల్లనే అతను పాము కాటుతో చచ్చిపడి ఉన్న తన పూర్వ శరీరంలో ప్రవేశించటం అసంభవం అని గ్రహించి దానికి అంత్యక్రియలు జరపవలసిందిగా తల్లిదండ్రులను కోరాడు. కాబట్టి ప్రతి దశలోనూ అనంగవర్మ ప్రవర్తన సందర్భోచితంగా హేతుబద్ధంగా ఉన్నదన్నది నిర్వివాదాంశం అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.